నమస్కారం, హిందూ ధర్మచక్రం ఛానల్కి స్వాగతం. నా పేరు శ్రీకాంత్ శర్మ. మనము సినిమా థియేటర్లకు వెళ్ళినప్పుడు ఒక యాడ్ వస్తుంది సినిమా ప్రారంభం అవ్వడానికంటే ముందు. ఏమైంది ఈ నగరానికి, ఒకవైపు నుసి ఒకవైపు పొగ అంటూ. ఈ యాడ్ కొంతమందికి చాలా ఇరిటేషన్గా కూడా ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు న్యూస్ ఛానల్స్ని మనం చూస్తూ ఉంటే అవి శాటిలైట్ న్యూస్ ఛానల్సే కానివ్వండి, లేదా ఇప్పుడు సోషల్ మీడియాలో ఉన్నటువంటి న్యూస్ ఛానల్స్నే కానివ్వండి, వాటిని చూస్తే ఇదే విధంగా అనిపిస్తుంది. ఏమైంది న్యూస్ ఛానల్స్కి, ఒకవైపు దరిద్రము ఒకవైపు దిక్కుమాలిన న్యూస్ అని ఆ ఫీలింగ్ వస్తుంది. ఎందుకు ఈ విషయాన్ని అంటున్నాను అంటే, అసలు సోషల్ మీడియాలో ఉన్నటువంటి శాటిలైట్ ఛానలే కానివ్వండి, సోషల్ మీడియాలో ఉన్నటువంటి న్యూస్ ఛానల్స్ కానివ్వండి, ఇవి journalism బేస్డ్గా నడిచేటువంటివి. వీళ్ళ దృష్టిలో journalism అంటే మనము గత ఒక 2-3 మాసాలుగా మనము చూస్తూ ఉన్నాం. ఎంతసేపు చూసినా కానీ అంతకుముందు అయితే శాంతి విజయసాయిరెడ్డి వార్తలు, అసలు ఫేస్బుక్ ఓపెన్ చేసినా కానీ యూట్యూబ్ ఓపెన్ చేసినా కానీ అవే న్యూస్. అది కాస్త సన్నగిల్లింది అని అనుకుంటున్నామో లేదో, ఇంతలో లావణ్య, రాజ్ తరుణ్, శేఖర్ బాషా ఈ వార్తలు. ఇది ఈ టాపిక్ హాట్గా ఉన్నటువంటి ఇదే సమయంలో మళ్ళీ వెంటనే ఈ దువ్వాడ, మళ్ళీ తర్వాత దివ్వెల, దువ్వాడ శ్రీనివాసు, మళ్ళీ ఈ దివ్వెల మాధురి వీళ్ళ వార్తలు. ఎంతసేపు చూసినా కానీ ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీలకు సంబంధించినటువంటి ఈ ప్రేమాయణాలు, ఈ అక్రమ సంబంధాలు, వీటికి సంబంధించినటువంటి వార్తలు తప్ప అసలు జనాలకు అవసరమైనటువంటి వార్తలు ఇస్తుండొచ్చు కొన్ని ఛానల్స్లో, కానీ ఇవి ప్రధానమా? అసలు ఇవి జనానికి అవసరమయ్యేటివా? ఇప్పుడు నా ఆక్రోశం ఏంటంటే, బంగ్లాదేశ్లో హిందువులపైన ఎంత భయంకరమైనటువంటి దాడి జరిగింది. మనమందరం కూడా మనం టీవీల్లో చూడలేదు, మనము ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి న్యూస్ ఛానల్స్లో కానీ, లేదా సోకాల్డ్ కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కానీ వాటిలో కూడా మనము చూడలేదు. కానీ మనం వాట్సాప్లో ఆ వీడియోలు చూసాం. ఒళ్ళు గొగురు పడిచేటువంటి వీడియోలు, కళ్ళు బైర్లు గమ్మేటువంటి వీడియోలు, కడుపు దేవేటువంటి విధంగా వీడియోలు. అవి చూస్తే ఇవి చూడ్డానిక మనం బతుకున్నాము అన్నంత బాధ కలిగేటువంటి వీడియోలు మనము కేవలము వాట్సాప్లో మాత్రమే మనము చూసాం. ఈ so called satellite news channels కానివ్వండి, లేదా ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి న్యూస్ ఛానల్స్ కానివ్వండి, లేదా ఇప్పటి వరకు ఈ అక్రమ సంబంధాలకు సంబంధించినటువంటి న్యూస్ని భుజాన ఎత్తుకొని అర్రులు చాచి వాటి స్వేదమును తాగేటువంటి ఏ ఏ ఛానల్స్ ఉన్నాయో ఆ ఛానల్స్లో ఎక్కడ మనము బంగ్లాదేశ్ హిందువులపైన జరిగేటువంటి దాడి గురించి మనము చూడలేదు. ఇదే రాజ్ తరుణ్, లావణ్య, దువ్వాడ శ్రీనివాసు, మాధురి, దివ్వెల మాధురి లేదా విజయసాయిరెడ్డి, శాంతి, వీటి గురించి డిబేట్ల మీద డిబేట్లు, డిబేట్ల మీద డిబేట్లు, వాళ్ళని పిలిచి మరి డిబేట్లు. మరి బంగ్లాదేశ్లో హిందువులపైన దాడి జరుగుతూ ఉంటే మరి ఆ వర్గం, ఆ ముస్లిం వర్గానికి సంబంధించినటువంటి ఒక్క వ్యక్తినైనా కానీ ఒక ఛానల్లో కూర్చోబెట్టి మనము ఈ సోకాల్డ్ ఛానల్స్ ఇంటర్వ్యూ చేయడం అనేటువంటిది మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి న్యూస్ ఛానల్స్లో మనం చూసామా? చూడలేదు. ఈ విషయాలన్నీ ఇప్పుడెందుకు మాట్లాడుతున్నాను అనేటువంటి సందేహము మీకు వస్తుంది. వీళ్ళ దరిద్రానికి అదృష్టం తోడైనట్టు ఒక వార్త అయిపోతుంది అనుకుండగానే కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టుగా వెంటనే ఇంకొక అక్రమ సంబంధాలకు సంబంధించినటువంటి న్యూసు, లేదా ఇంకొక స్త్రీ మీద అత్యాచారం జరిగినటువంటి న్యూసు, ఇలా ఒక్కొక్క గొడవ ఒక్కొక్క గొడవ తర్వాత వాళ్ళకి ఇంకొక మంచి టాపిక్ దొరకడము, వాటి మీద వీళ్ళు శవాల మీద పేలాలు ఏరుకున్నట్టుగా ఏరుకోవడము, ఈ అవే న్యూస్ను కవర్ చేయడము, శాంతము అవే న్యూస్. ఇంకా ఇటీవలే మనము నార్త్లో ఒక డాక్టర్ పైన జరిగినటువంటి సామూహిక అత్యాచారానికి సంబంధించినటువంటి విషయం చూసాము. అది దేశాన్నంతా కూడా దిగ్భ్రాంతికి గురి చేసినటువంటి సంఘటన. దీన్ని మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరూ ఖండించారు. ఇది వాస్తవాన్ని ఖండించాల్సినటువంటి విషయమే. ఈ విషయాన్ని పట్టుకొని ఈ సోకాల్డ్ ఛానల్స్ అన్నీ కూడా ఎంత పెద్ద ఎత్తున న్యూస్ ప్రజెంటేషన్ చేశాయో మనందరికీ తెలుసు. ఈ వార్త, ఈ డాక్టర్ గారి వార్త కాస్త సన్నబడుతుంది, సన్నగిల్లుతుంది, చల్లబడుతుంది అనుకుంటుండగానే వెంటనే మళ్ళీ కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టుగా వెంటనే వీణావాణి వేణుస్వామి TV5 మూర్తి గారిది. సరే, ఇంకా ఇది కాస్త హాట్ టాపికే, ఇది కాస్త చూపెట్టదగినటువంటిదే. ఎందుకంటే వేణుస్వామి గారు ఈ TV5 మూర్తి గారి పట్ల ఒక పెద్ద అలిగేషన్ వేశాడు, 5 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటిది. వాళ్ళ పర్సనల్ విషయాలు పక్కన పెడితే కనుక ఈ 5 కోట్లకు సంబంధించినటువంటి ఇష్యూ ఉంది కనుక దీని మీద న్యూస్ కవరేజ్ అనేటువంటిది అవసరమే, అది ఎంతవరకు నిజమో అబద్ధం అనేటువంటిది. ఇకపోతే ఇప్పటి వరకు నేను మాట్లాడుతున్నటువంటి విషయం ఎందుకు ఇన్ని విషయాలు నేను మాట్లాడానంటే, ఈరోజు ఇప్పుడు నేను ఈ వీడియో చేసేటువంటి రోజు ఆగస్టు 24. ఈరోజు Uttarakhand లో ఒక మౌల్వీ సాబ్, అంటే ఒక మత ప్రవక్త, ఆయన తన దగ్గర విద్యార్థినులైనటువంటి ఆ ముస్లిం అమ్మాయిలను, అభం శుభం తెలియనటువంటి అమ్మాయిలకు పోర్న్ వీడియోలు చూపిస్తూ వాళ్ళందరినీ లోబరుచుకొని వాళ్ళపైన అఘాయిత్యానికి పాల్పడ్డటువంటి విషయము ఈరోజు ఆగస్టు 24వ తేదీ రోజున Uttarakhand లో జరిగినటువంటి విషయము ఇది. మీరు ఎవరైనా కానీ ఇది ఛానల్లో ఎక్కడైనా శాటిలైట్ ఛానల్లో కానీ లేదా ఏదైనా సోషల్ మీడియాలో కానీ చూసారా? చూడలేదు ఎవ్వరు కూడా. ఇది ఒక ప్రముఖ వార్తాపత్రికలో వచ్చినటువంటి విషయం. నేను మీకు పక్కకు దాని స్క్రీన్ షేరింగ్ అంతా కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. అందులో ఉన్నటువంటి విషయము సెక్సువల్ అబ్యూస్ బై మౌల్వీ. కన్నవారు, తోడబుట్టినవారు, బయటవారు, చివరకు గురువులు, వాళ్ళు వీళ్ళని తేడా లేకుండా అమ్మాయిలు ఆడవాళ్ళ మీద లైంగిక దాడులకు పాల్పడుతున్నారు. రోజులో ఎక్కడో ఒక చోట కనీసం ఒక్కరైనా రేప్కు గురవుతూనే ఉన్నారు. కోల్కతా ట్రైనీ డాక్టర్ సంఘటన తర్వాత అమ్మాయిల మీద జరుగుతున్న అకృత్యాలు చాలానే వెలుగు చూస్తున్నాయి. తాజాగా Uttarakhand లో ఓ మత గురువు అన్నాడే కానీ ఏ మతము అనేటువంటి ప్రస్తావన చేయలేదు. చూడండి, ఇక్కడ పైన మౌల్వి అని చెప్పినా కానీ ఒక మత గురువు అని మాత్రమే అన్నాడు. అదే హిందువులైతే కనుక ఆ హిందూ మత గురువు, ఆ హిందూ మత గురువు పేరు, ఆయన మఠం పేరు, పీఠం పేరు అన్నీ పెడతారు. హిందూ మత గురువు ఇట్లాంటి చేసినా, ఆ దరిద్రం చేసినా కానీ వాడిని కూడా, ఆ హిందూ మత గురువును కూడా చెప్పుతో కొట్టాల్సినటువంటిదే, సందేహం లేదు. కానీ హిందూ మత గురువు అయితే ఇక్కడ హిందూ మత గురువు అని పేరు రాస్తారు. కానీ ఇక్కడ మహమ్మదీయ మత గురువు అయితే కనుక ఇక్కడ కేవలము ఏం రాశారు? ఒక మత గురువు అని మాత్రమే రాశారు. తన విద్యార్థినుల పట్ల దారుణం ప్రవర్తించిన విషయం బయటకు వచ్చింది. Uttarakhand లో రుద్రాపూర్లో ఓ మదర్సాలో మౌల్వీ షబ్బీర్ రాజా విద్యార్థుల మీద లైంగిక దాడికి పాల్పడ్డాడు. ఒక 8 ఏళ్ల బాలిక స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మౌనంగా ఉండడంతో తల్లి ఆరా తీసింది. దాంతో అసలు విషయం బయటపడింది. పెద్ద పిల్లలు మదర్సా నుండి వెళ్ళిన తర్వాత మౌల్వీ తనతో పాటు నలుగురు అమ్మాయిలను గదికి తీసుకుని వెళ్తారని, అక్కడ తన మొబైల్లో డర్టీ వీడియోలు చూపిస్తారని 8 ఏళ్ల బాలిక చెప్పింది. అంతేకాకుండా తాకరాని చోట కూడా తాకేవాడని తల్లికి బాలిక చెప్పింది. దీంతో ఆగస్టు 17న బాలిక తల్లి మౌల్వీ షబ్బీర్ మీద పోలీసులకు కంప్లైంట్ చేసింది. ఫిర్యాదు నమోదు చేసుకున్న పోలీసులు మౌల్వీని అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసులో ఇప్పటికే మెజిస్ట్రేట్ ఎదుట 8 ఏళ్ల బాలిక వాంగ్మూలం ఇవ్వడం కూడా జరిగింది. ఇది ఆర్టీవీ పత్రికలో సోషల్ ప్లాట్ఫామ్లో, ఆర్టీవీ సోషల్ ప్లాట్ఫామ్లో రావడం అనేటువంటిది జరిగింది. ఇదే వార్త ఆర్టీవీ డిజిటల్ మీడియాలో ఎక్కడా కూడా వీడియో రానే లేదు. నేను పూర్తిగా నిన్న ఉదయం నుంచి ఈరోజు రాత్రి వరకు కూడా ఆర్టీవీ డిజిటల్ మీడియా మొత్తం నేను చెక్ చేసుకున్న తర్వాతనే ఈ వీడియో చేయడం అనేటువంటి జరిగింది. ఎక్కడా కూడా ఈ సంఘటనకు సంబంధించినటువంటి వీడియో లేదు. ఎందుకు అంటే డాక్టర్ పైన అకృత్యం చేసినటువంటిది ఎవడైనా సరేనండి, మతానికి సంబంధం లేదు. దరిద్రం చేసినటువంటి వాడు ఎవడైనా సరే వాడికి మతంతో వాడిని ఆపాదించాల్సిన పని లేదు, వాడకు దుర్మార్గుని కిందనే లెక్క పెడతాం మనము. అంతా ఢిల్లీలో ఒక హిందూ డాక్టర్ పైన జరిగినటువంటి ఆ అఘాయిత్యం సంబంధించినటువంటి వీడియోలు ఇబ్బడి ముబ్బడిగా తామర తుంపరలాగా ఇలా వీడియోలు చేసుకున్నటువంటి ఈ సోషల్ మీడియా మరి ఇలా Uttarakhand లో ఈ దుర్మార్గానికి పాల్పడ్డటువంటి ఈ మౌల్వీకి సంబంధించినటువంటి వీడియోలు ఎందుకు చేయలేకపోయారు అంటే ఆ వర్గాన్ని చూస్తే వీళ్లకు పడుతుందనే కారణం ఏంటి? ఇది దీన్ని journalism అని మనం అనుకోవచ్చా? ఒక్కసారి ఆలోచించుకోండి. బంగ్లాదేశ్లో హిందువులపైన జరిగినటువంటి దాడికి సంబంధించినటువంటి సమాచారము ఈ సోకాల్డ్ journalism చూపెట్టలేదు. ఇప్పుడు Uttarakhand లో జరిగినటువంటి ఈ సంఘటనకు సంబంధించినటువంటి ప్రస్తావన ఏ మీడియా చూపించలేదు. Uttarakhand లో జరిగినటువంటి సంఘటన గురించి కానీ లేదా బంగ్లాదేశ్లో జరిగినటువంటి సంఘటనలకు సంబంధించిన కానీ ఆ ముస్లిం మత పెద్దలను కూర్చోబెట్టి ఒక్క డిబేట్ కూడా చేయలేదనంటే మీడియా ఏ విధమైనటువంటి పక్షపాతానికి దారితీసింది అని ఒకసారి ఆలోచించుకోవాలి. ఇది మీడియానేనా? ఈ మీడియాని మనము నమ్మవచ్చా? హిందువుల పట్ల ఇంత వివక్షత ఎందుకు? ఇతర మతాల పట్ల అంత గౌరవభావం ఏమిటి? హిందువులంటే చులకనానా లేదా వాళ్ళంటే భయమా ఈ సోకాళ్ళు మీడియాకి? ఒకసారి మీరు బాగా ఆలోచించండి మిత్రులారా. ఈ వీడియో పైన మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. ఈ మీడియా అంతా కూడా సిగ్గుతో తల వంచుకునేలా ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. జై హింద్, నమస్తే.